Sri Lalitha Sahasranama స్తోత్రంలోని నాలుగు వందల డెబ్భై ఒకటవ నామం సిద్ధేశ్వరి. మంత్రస్వరూపంలో శ్రీ సిద్ధేశ్వర్యై నమః. సిద్ధులు ఎనిమిది రకాలు. వీటిని అష్టసిద్ధులు అని అంటారు. ఇంతకుముందు నామాలలో ఈ సిద్ధుల గురించి చెప్పుకున్నాం. మరొకసారి వాటిని గుర్తు చేసుకునే ప్రయత్నం చేద్దాం. అవి: మొదటిది అణిమ, శరీరమును అతి చిన్నదిగా చేయటం. రెండవది మహిమ, శరీరమును అతి పెద్దదిగా చేయటం. మూడవది గరిమ, శరీరము బరువు విపరీతంగా పెంచటం. నాల్గవది లఘిమ, శరీరమును అతి తేలికగా చేయటం. ఐదవది ప్రాప్తి, కావలసిన వస్తువులు పొందడం. ఆరవది ప్రాకామ్యం, అంటే కావలసిన భోగమును అనుభవించటం. ఏడవది ఈశిత్వం, అంటే ఎవరిపైనైనా దేనిపైనైనా అధికారాన్ని పొందటం. ఎనిమిదవది వశిత్వం, అంటే అన్ని భూతములను లోబరుచుకోవటం. ఈ ఎనిమిది రకాల సిద్ధులను పొందినవారు అష్టసిద్ధులు పొందినవారు అవుతారు. వీటిలో ఏ ఒక్కదానిని పొందినా అది చాలా గొప్పదే అవుతుంది. ఈ సిద్ధులు కలిగిన వారు పూజించే తల్లి లలితా పరమేశ్వరి కాబట్టి అమ్మవారిని ఈ నామంలో సిద్ధేశ్వరి అని కీర్తిస్తున్నారు. ఈ ఎనిమిది రకాల అష్టసిద్ధులే కాకుండా ఏదైనా ఒక కార్యము విజయవంతంగా నిర్వహించబడితే దానిని కార్యసిద్ధి అని అంటారు. ఒక మంత్రమును జపం చేయడం ద్వారా ఆ మంత్రాది దేవత యొక్క అనుగ్రహం పొందితే దానిని మంత్రసిద్ధి అని అంటారు. ఇవి కూడా సిద్ధులే. కాబట్టి అన్ని రకాల సిద్ధులను ప్రసాదించే ఈశ్వరి అయిన అమ్మవారు శ్రీ లలితా పరమేశ్వరి కాబట్టి ఈ నామంలో అమ్మవారిని సిద్ధేశ్వరి అని కీర్తిస్తున్నారు. ఈ తల్లి కొలువైన ఆలయం కాశీనగరంలో నెలకొని ఉంది. సిద్ధులను అనుగ్రహించే దేవతగానే కాకుండా ఈ సిద్ధులు కూడా అమ్మవారి స్వరూపమే అయి ఉన్నాయి అని ఈ నామంలో వశిన్యాది వాగ్దేవతలు మనకు తెలియచేస్తున్నారు. ఓం శ్రీమాత్రే నమః.